భోగిగా కూడా అలా పెళ్లి చేసినారు. అలా పెళ్లి చేసుకుని కూడా మూడు రోజులు యానాది పోరు కూడా అత్తవారు వాడు కూడా బంగారి పల్లికి ఎక్కి వెళ్ళారండి. బంగారి పల్లికి ఎక్కి అక్కడ చూడండి తొల్లాడు మొన్నాడు మూడు రోజులే ఉన్నాడు. పద్మావతి దేవుడు కూడా ఇది మూడు మూడు ఆరు రోజులు కూడా కన్నవారు వాళ్ళు విడిచిపెట్టేసి నాకు రవణవతారం ఎత్తడానికి లేట్ అయిపోతుంది, నన్ను రవణవతారం ఎత్తాను అని చూడనైనా పద్మావతి దేవుని కూడా కన్నవారు వాళ్ళు విడిచిపెట్టేసి ఇంకా రవణవతారం ఎత్తడానికి నట్టేటి తొందరలు వెళ్ళిపోతున్నాడు. నట్టేటి తొందరలో నా ఎంత నాలుగు నాన్న రమణవుతారం వేస్తానంటే నా ఏ తల్లి గర్భానికి వెళ్తే నా ఏడవరాలు చూస్తుంది, వచ్చడిగా ముచ్చటగా చూస్తారు. నా శుక్రవారం శుద్ధి చేయించి శనివారం సంబరం చేసి నన్ను తిరుపతి దగ్గర పేరు పెట్టి నాకు ఎవరు ఏ తల్లి గర్భానికి వెళ్తే బాగుంటుంది అని కూడా నాలుగు దిక్కులు పారు చూస్తున్నాము. నాలుగు దిక్కులు కూడా పారు చూస్తుంది. ఏ తల్లి చూసినా ఎవరూ కనిపించలేదు. కనిపించకపోతే అప్పుడు చూడనైనా ఎలాగున్నారు అయినా ఇలా ఇప్పుడైతే నాలుగు దిక్కులే కాని చూస్తున్నారు. అది ఎవరు చూశారండి? ఆ బ్రహ్మదేవుడి కొడుకు నారదముడు చూశాడు. నారదముడు చూసి తెల్లగా భూలోకం వెళ్ళిపోయినాడు లక్ష్మీదేవి అంటున్నాడు. ఓయమ్మా లక్ష్మి చూడమ్మా, నిన్ను ఇష్టమవుతారులో పెళ్లి చేసుకున్నాడు, నీ కన్నవారు వాళ్ళని విడిచిపెట్టేశారు, ఇంకా శ్రీనివాస అవతారం ఎత్తినాడు. అక్కడ పద్మావతి దేవుని పెళ్లి చేసుకున్నాడు. అక్కడ మూడు రోజుల్లో కూడా పద్మావతి దేవుని కూడా అత్తటి ముచ్చటి రోజు కూడా కన్నవారు వాళ్ళని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి రమణవతారం ఎత్తడానికి వెళ్ళిపోతున్నారు అన్నారు. ఆ మాటలు ఆలకించి కూడా ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కూడుకున్నారండి. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కూడుకొని ఆ నట్టేడు దొంగల ఒడ్డుకెళ్ళి ఏమంటున్నారు? అయినా పోయినా పోయినా ఓ నా ఓ కన్నావరాలా నన్ను ఓ నాదా అని పద్మావతి ఏమంటున్నా మూడు రోజులు పెళ్లి చేసుకున్నా అని కన్నవారు వాళ్ళు విడిచిపెట్టారు. నా ఎచ్చటి ముచ్చటి ఏమన్నా తీర్చినావా? నా బాహుభోగాలు ఏమన్నా తీర్చినావా? నా దాని కూడా నట్టేటి సంవత్సరాలు ఒడ్డుకెళ్ళి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కూడా ఇలా ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే ఆ శ్రీనివాసుని పెంచిన తల్లి ఉగ్గిలీలే ఉన్నారు. అయ్యో నా కోడళ్ళు ఎలుక, నా కోడళ్ళు నా కొడుకు ఏదో వరములు అడుక్కుంటున్నారు. నేను కడుపునంతే కన్నది కానీ కంటిని పెంచినను పెంచిన దానికి నాను ఏదన్నా వరం అడుక్కుంటాను. ఆ ఈ రాయి ఆ తుప్ప ఈ తుప్ప పట్టుకుని కోడళ్ళు వెనకాల వెళ్ళింది. అప్పుడు అంటున్నాడు, ఓ లక్ష్మి, నిన్ను ఇష్టావతారంలో పెళ్లి చేసుకున్నాను, నిన్ను విడిచిపెట్టాను కనుక నువ్వు వెళ్ళి ఆడవారింటిని కూడా మంగమై పుట్టు, నిన్ను గుళ్ళు రమణవతారం ఎత్తి గుళ్ళు గోపురాలు కట్టుకుని నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అప్పుడు అంటున్నాడు, ఓ పద్మ, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నీ అత్తదేమంటూ నీ తీర్చలేకపోయాను, అందుకాను చేత నువ్వు చిత్తూరు జిల్లాలో చంద్రగిరి తాలూకు గొలుగొండ పట్టణాన్ని కూడా తురకల వెంటనే భూమి నచ్చే పుట్టు, తల్లి పంచాలి తండ్రి పక్కి వాళ్ళింటిని కూడా భూమి నచ్చరే పుట్టమన్నారు. ఆయన నీ కోరికతో తీర్చి తెచ్చుకున్న కుడి తొడ పైన కూడా గుళ్ళు గోపురాలు కూడా పెట్టుకుంటానన్నాడు అని పద్మావతి పద్మావతి దేవికి వరములు ఇచ్చాడండి. ఇలా ఎవరికి వచ్చి వరములు ఇవ్వగలే ఈ తల్లి అంటున్నారు, నాయన పెంచిన ఇవ్వడానికి నాకు ఏదన్నా వరం ఈయన. అమ్మా, నువ్వు చూస్తే ముసలిదాని, నీవేం వరం పొందగలవు అని తల్లిని కూడా పూలమాలగా తయారు చేసుకొని మెడపైన ఉంచుకున్నాడమ్మా. అందుకేనమ్మా పూలమాల అంటే ఇవాళ ఎంతో ఆనందంగా చూసుకోవాలి మనం, పూలమాలను చక్కగా చూసుకోవాలి. ఆ కన్న తల్లిని వేసుకున్నారు. వేసుకొని అప్పుడు నేను ఏ తల్లి గర్భానికి వెళ్తేనే ఆరు వరాలు చూస్తాను, ఒత్తడిగా ముచ్చటగా చూస్తానని అని అనుకుంటున్నాడు ఆయన. అప్పటికి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి తాలూకులోని దిగువ తిరుపతిలో తండ్రి తిమ్మరాజు, తల్లి పేరమ్మదేవి కనిపిస్తున్నారు. ఆ పేరమ్మదేవి కూడా అప్పటికి ఆరు ఆరుగురు సంతానం కలిగి ఉన్నారు. పానుపులు కూడా కలిగి పోనాయి, కడగ తొలగిపోనాయి. తొంభై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయినాను, మూడింటికి కూడా మెచ్చుకోనే నాన్న గొడవ ఇంటికి లేవే అమ్మకి. నాలుగు ఆ తల్లి గర్భానికి వెళ్తే నా యారగోరాలు చూస్తుంది, వచ్చడిగా ముచ్చటగా చూస్తుంది అని చూడు నాయనా. ఆ పేరమ్మదేవి గర్భానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు ఆయన. అప్పుడే పేరమ్మదేవికి ఆరుగురి సంతానం ఎవరెవరు జనించడా తొయ్యక్క గర్భమునా అయ్యో మరి ఎవరో జనమానా అయ్యో గోవింద రాజేను అయ్యా బాబోలే మామలు అలాగా కోటి పిల్లలన్నా ఉప్మాకి కన్నా ఇలా జలమైనారు ఆయన లాంటి పెన్నారు బాబు జలమారు నా ఆరుగురు సంతాన కలిగి ఉండినావా.
ఎప్పుడైతే ఆరుగురి సంతానం కలిగి ఉన్నారో పేరమ్మదేవా, ఆరుగురి తర్వాత ఒక ఆడపిల్ల కానీ ఆశపడుతుందండి.
దగ్గర
ఆడపిల్ల కానీ ఎప్పుడైతే ఆశపడుతున్నారు
అదేమంది ఇదే అంటది.
ఇందాక అనేది
ఆ దూరా దూరండి.
ఎప్పుడైతే ఆడపిల్ల కానీ ఆశపడుతున్నారు, చూడమ్మా ఆ పేరమ్మదేవి గారు అని కూడా ఆడపిల్ల మరి ఎవరు కాదమ్మా, బెజవాడ కనకదుర్గ జలం ఇస్తారు. అంటే ఒకటి అంటారు, బెజవాడ కనకదుర్గమ్మ పేరమ్మదేవి గారు అని ఎందుకు జన్మ అవుతారంటారు. చూడనైనా ఆనాడు ఇష్ణావీశ్వరుడు ఇలబెమ్మ తల్లిని ఆదిశక్తిని కూడా బూడి చేశారమ్మ. ఆ బూడి చేసి ఆ బూడిని మహావిష్ణు ఎత్తేవారు. ఒక శాట ఎత్తి ఎక్కడ పోశారో పచ్చని కంచిలో పోశారు. ఆ కంచి వాళ్ళకి మనకి పచ్చని తుప్ప పచ్చని కంచిలో పోసేస్తున్నారు. ఓ అమ్మా, నాకు యుగంలో తల్లి వానవు, నేను ముందు కూడా కనుక అవతారం ఎత్తుతున్నాను, గుళ్ళు గోపురాలు కొట్టుకుంటాను, రమణ అవతారం ఎత్తుతాను. నువ్వు కంచిలో పుట్టి కావచ్చమ్మాయి నిలిచి దేశ దేశాలంటే పేరెళ్ళు ఉండి ఊరుకో రూపం దాల్చుకో, ఊరుకో నామం పెట్టుకో. నువ్వు వెతి ఓరుకొండలో ఉన్న కనకదుర్గ నిలిచి నాకు ఆనాడు ఎక్కగా తోడాయి రమ్మన్నారు ఆయన. అందుకాను చేత బెజవాడ కనకదుర్గ వీరమ్మదేవి గారు మన ఆడపిల్లగా జలం అయిందమ్మా. ఎప్పుడైతే ఆడపిల్లగానే జలమైనా ఆ ఆడపిల్లని కూడా దశ దశ నాడు దూదంశి నాడు మంచి ముహూర్తం చేసి ఒక బళ్ళో వేసినారు. బళ్ళో వెయ్యగలే అక్కడ తొల్లాడు మన్నాడు సంటి పిల్లగానే చదువుకుండేది. మాస్టర్ వారు ఇంటర్ బిల్లు కొట్టగలే పైకి వెళ్ళడం ఓ బాలను ఓ బాలకి అదమర్చుకొని తినేసి వచ్చి ప్లేసులో కూర్చొని చదువుకుండేదంట. పాపం ఇలాగ మూడు రోజులు నాలుగు రోజులు జరిగిపోయినారు. ఈ బాలల గల తల్లిదండ్రులు అనుకుంటారా, ఏమండి మాస్టర్ గారు మా పాపని బడికి పంపినాం, మా బాబుని బడికి పంపినాం, తిరిగి మా ఇంటికి రాలేదు, ఏమైపోయిందండి అంటున్నారు. ఆ మాటలు ఆలకించి ఈ మాస్టర్ వారి కంటిని చూడలేదు, చేతిని పట్టలేదు. ఈ పిల్లలు చదువుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు అనుకున్నారు. ఈ పిల్లల్లోనే ఏదో జరుగుతున్నారు, ఇదేదో కనిపెడదామని ఒకనాడు ఇంటర్ బిల్లు కొట్టాడు, ఎంతనే బిల్లు కొట్టేశాడు. చూడండి మాస్టర్ అంటే పిల్లలకి భయం. అయ్యయ్యో ఇవాళ మన మాస్టర్ గారు ఎంతనే పిల్లలు కొట్టేసి రెండర్రా వెళ్ళిపోదామని పిల్లలందరూ వెళ్ళిపోయినారు, నాకు ఎన్నాళ్ళలాగా జరిగిపోతుందని ఒక బాధను పట్టుకొని అదమర్చుకొని తినేసి పిల్లలకి అందరికీ లేట్ అయిపోయిందమ్మా. లేట్ అయిపోయి కొంగోరు పడిపోయి నోటు నెత్తురు కూడా తుడుచుకోవడం మర్చిపోయింది. ఆ ప్లేస్ లో కూర్చొని చదువుకుంటుంది ఆయన. అప్పుడే ఆ మాస్టర్ గారు కన్నెత్తి చూశాడు. కన్నెత్తి చూసేస్తున్నాడు. ఓ అమ్మా ఆడపిల్ల కాదమ్మా, నా కళ్ళ కాబట్టి నా తండ్రి మారదోరమ్మా. నా కళ్ళక పట్టుకున్నారు నా పేరమ్మ కోరమ్మ. అమ్మా ఆదిశక్తి కాదమ్మా, ఆడపిల్ల అది ఆదిశక్తి. నాను చదువు చెప్పలేను కానీ తీ కడలెక్క పట్టుకొని తీసుకెళ్లి పేరమ్మదేవికి అప్పగించినాడు. ఆ మాటలు ఆలకించి కూడా పేరమ్మదేవి అంటున్నారు, అయ్యో కూతురా, ఆరుగురు తర్వాత ఆడపిల్లవని బహుయాసపడ్డాను, నువ్వు ఆదిశక్తివా? నాను ఆదిశక్తి అయితే నేను నిన్ను కొలవలేనమ్మా, ఇల్లు ఇడిచిపెట్టేసి నీ దిక్కున్న చోటకు పొమ్మను. చూడమ్మ, ఏం కన్నా తల్లి అన్న ఆడపిల్ల నీ మాట అంటే ఒళ్ళకుంటారా, అడిగి పారిపోతారు. అమ్మా నువ్వు కంటిని చూడలేదు, చేతులు పట్టలేదు, చెప్పిన మాటలు ఆలకించి కూడా నన్ను వెళ్ళిపోమంటున్నావు. నేను వెళ్ళిపోతున్నాను సుమ్మి, నాను వెళ్ళిపోతాను కానీ నాకు సంవత్సరానికి ఒక చుట్టూ నా రథం కదులుతాయి, నాకు పండుగ చేస్తారు. నా తండ్రి నువ్వు నాకు పశువు కుంకుమ తెచ్చి నా కుంభం పోయాలి సుమ్మి. పోసింది కాకుండా నాను నా పొలి మాట్లాడు నా తండ్రి కానీ నువ్వు కానీ పచ్చి మంచి నీళ్ళు అయినా పచ్చి మంచి నీళ్ళు అయినా కంటి నిద్ర చేసిన నీ ఇద్దరు తలకాయ ఈ బొక్కని మండిపోవాలి పోయినా. తల్లిదండ్రికి శాపం పెట్టిందమ్మా. శాపం పెడితే కృష్ణ కోనేరికో.